గ్రామాలు గ్రామాలే మాయమైపోతున్నాయి, ఊళ్ళు ఊళ్ళు ఏమైపోతున్నాయి అర్థం కావట్లేదు. దీనికి సంబంధించి హైకోర్టు ఇప్పుడు ప్రశ్నించింది. ఇది ఎక్కడో కాదు, ఎక్కడో జరగలేదు, మన రాష్ట్రంలోనే గిరిజన గ్రామాలు దాదాపు ఏడు వందల తొంభై రెండు ఉండాల్సిన గ్రామాల్లో రెండు వందల తొంభై రెండు గ్రామాలు మాత్రమే మిగిలి ఉన్నాయంట. అంటే రాష్ట్రంలో ఏడు వందల తొంభై రెండు గిరిజన గ్రామాలకు సంబంధించి ప్రస్తుతం రెండు వందల తొంభై రెండు గ్రామాలే ఉండడం మీద హైకోర్టు విస్మయం వ్యక్తం చేసింది. మిగిలిన గ్రామాలు ఏమయ్యాయి అంటూ ప్రశ్నించింది. దీనికి సంబంధించి ఇమీడియట్గా విచారణ చేసి దానికి సంబంధించి ఏమయ్యాయి అనే వివరణ కూడా కోరింది. ఇప్పుడు కేంద్ర గిరిజన సంక్షేమ శాఖ కార్యదర్శి దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. గిరిజన ప్రాంతాల పరిధిని లేదంటే విస్తీర్ణాన్ని ఎందుకు ఏ అధికారంతో కుదించేస్తున్నారో కూడా వివరించాలి అనేది ఇది మెయిన్ పాయింట్. ఎందుకంటే చాలా వరకు పట్టణాల్లో కలిపేస్తున్నారు ఈ గిరిజన గ్రామాలను. ఈ గ్రామాలను ఎప్పుడైతే కలిపేస్తున్నారో గ్రామాలు అనేవి కుదించేస్తున్నారు. దీని వెనక రాజకీయ కుట్రలు ఉన్నాయా, ఇంకా ఇతర వేరే కుట్రలు ఉన్నాయా అనేది కూడా ఇప్పుడు తెలియాల్సిన అవసరం అయితే బయటకు ఉంది. ఎందుకంటే గిరిజనేతరుల కోసం గిరిజన ప్రాంతాల విస్తీర్ణాన్ని అధికారులు తగ్గించేస్తున్నారు అని. ఎందుకంటే గిరిజన ప్రాంతాల్లో అపార సంపద ఉంటుంది, అటవీ సంపద కానీ లేదంటే మానవులకు కావాల్సిన రకరకాల సంపద ఉంటుంది. ఎందుకంటే గిరిజన ప్రాంతాల నుంచే మనకు కావాల్సిన అనేక సంపద, చింతపండు కానీ కొన్ని కొన్ని పప్పులు ధాన్యాలు ఇవన్నీ గిరిజనులు పండిస్తూ ఉంటారు. అవి అక్కడి నుంచి ఆ పంటలను తీసుకొచ్చి వాళ్ళు అమ్ముకుంటూ ఉంటారు. దాన్ని గనక స్వాధీనం చేసుకుంటే, దాన్ని గిరిజనేతరులు స్వాధీనం చేసుకుంటే అది పెద్ద వ్యాపారం అవుతుంది. అయితే గిరిజనుల నుంచి నేరుగా కనుక్కుంటే చాలా తక్కువకు వస్తాయి. అక్కడ దళారులు ఇన్వాల్వ్ అయ్యారంటే అది మామూలుగా ఉండదు. ఇప్పుడు తెలివిగా వాళ్ళు ఎలాగా అది ఇవ్వరు కాబట్టి తెలివిగా ఆ గిరిజన ప్రాంతాలని స్వాధీనం చేసుకోవడమో లేదంటే దాన్ని పట్టణాల్లో కలిపేసి గిరిజన గ్రామాల్ని మాయం చేసే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఈ అంశం అయితే వెలుగులోకి వచ్చింది, ఇప్పుడు కోర్టు దృష్టికి తీసుకొచ్చింది. ఇప్పుడు కోర్టు దీని మీద ప్రశ్నించింది, ఎలాగా ఏంటి, ఎందుకు కలిపేస్తున్నారు, ఎందుకు గిరిజన గ్రామాలు మాయమవుతున్నాయి. ఈ నేపథ్యంలోనే వెలుగులోకి వచ్చిన అంశం. మరి దీనికి సంబంధించి గిరిజన శాఖ, అటవీ శాఖకు సంబంధించి లేదంటే గిరిజన ప్రాంతాల పరిధి ఎందుకు ఇలాగా కుదించేస్తున్నారు అనే అంశానికి సంబంధించి మరి ఏం క్లారిటీ ఇస్తారో చూడాలి.